సమూయేలుకి ముందే చెప్పేస్తున్నాడట. సమూయేలు సమూయేలు సెలక్షన్ చేయడం కాదు, ఆల్రెడీ దేవుడే సెలక్షన్ చేసేసాడు. ఎవరిని? సౌల్ని. ఎందుకు? ఆ అబ్బాయికి పెద్దలంటే గౌరవం, తల్లిదండ్రులంటే గౌరవం, ఆడపిల్లలంటే గౌరవం, బాధ్యత మీద గౌరవం, ప్రతిదీ గౌరవంతో బతికే అబ్బాయి గనక దేవుడు అనుకున్నాడట, ఇదిగో సమూయేలు నీకు చెబుతున్నాను, ఇశ్రాయేలుకి రాజు దొరికేశాడు, రేపు ఈ టైం కల్లా నీ దగ్గరకు వస్తాడు, గుర్తుపెట్టుకో. వచ్చినప్పుడు ఆ అబ్బాయితో నువ్వు ధారాళముగా ముఖాముఖిగా మాట్లాడే అన్నాడు. ఎప్పుడైతే అబ్బాయి వచ్చాడో అబ్బాయితో దేవుడు సమూయేలు మాట్లాడుతున్నాడు. దేవుడు చెప్పిన మాట, సమూయేలు నీకు విషయం చెప్పిన, ఎంటైర్ ఇజ్రాయేల్ నువ్వు కింగ్ అవ్వాలని మీ ఫ్యామిలీ నుంచి కోరుకుంటుందని నీకు తెలుసా అన్నాడు. సౌలు ఏమన్నాడు తెలుసా? నేను కింగ్ అవ్వడం ఏంటి సార్?